Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్లో జనతా ఫౌండేషన్ సేవా సమితి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ మొదటి బహుమతి మౌలాబీ, రెండవ బహుమతి మాచర్ల వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం ఆర్గనైజర్ జలీల్ అండ్ జమీల్ బాజీ శివ గోరా బాజీ నిర్వహించడం జరిగింది.
మౌలాబీ మెమోరియల్ టోర్నమెంట్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన 44వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి పాలేపు విజయ వెంకటరమణ గారికి స్వాగతం, సుస్వాగతం. స్టేజ్ మీదకి రమణ గారు కూడా రావాలి. రెండు టీంలు యాడున్నా తొందరగా స్టేజ్ డాన్స్ దగ్గరకు వచ్చి టాస్ కోసం రావాలి. ఇరు జట్ల కెప్టెన్స్ టాస్ వేసే ముందు మరి కార్పొరేటర్స్ గారికి శాలువాతో సత్కరించాల్సిందిగా మరి ఆర్గనైజర్ జలీల్ భాయ్కి, జమీల్ గారికి కోరుతున్నాం. అలాగే ఆర్గనైజర్ టీం మొత్తం స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బాజీబాయ్, హైమాద్, అలీం అందరూ స్టేజ్ మీదకి రావాలి. అలాగే మన 44వ డివిజన్ కాంగ్రెస్ నాయకులు సతీష్ గారు.
అందరికంటే బాగానే కొడతారు మేడం.
జనతా ఫౌండేషన్
ఆధ్వర్యంలో
క్రికెట్ తరపున గిట్టు బాబాయ్ గారు నాగుల్ మీరా వాళ్ళ భార్యకి
సందర్భంగా
సందర్భంగా
జ్ఞాపకార్థం టోర్నమెంట్స్
జ్ఞాపకార్థంగా వాళ్ళకి టోర్నమెంట్స్ ఇస్తున్నారు, ప్రారంభిస్తున్నారు. ఇంకేమని చెప్పండి,
పక్కన షర్ట్ పెట్టినాను. ఇది బెటర్.
అదే ఇటే బ్రాండ్ ఇటే.
ఆధ్వర్యంలో నాగుల్ మీరా వారి ప్రేమరి భార్య మా పిన్నామ ఆమె జ్ఞాపకార్థంగా ఈరోజు టోర్నమెంట్ పెడుతున్నాం పెవిలియన్ గ్రౌండ్లో. అదేవిధంగా ఈరోజు మా కార్పొరేటర్ 44వ డివిజన్ ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ ప్రారంభోత్సవానికి మాకు సపోర్ట్ చేసినందుకు 44వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి పాలపు విజయమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మాకు సపోర్ట్ గ్రౌండ్ కానీ ఏదైనా కానీ అన్ని విధాలుగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. 8 సంవత్సరాల నుండి ఆడుతున్నాం ఇక్కడే మేము. మాకు ఎల్లవేళ సేవ చేసి మేము సేవ చేయాలని అనుకుంటున్నాం మా మేడం గారి కోసం. Thank you.
ఇంకా రండి.